Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వాక్కాయలు మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. వాక్కాయలు అంటారు, కొన్ని ఏరియాల్లో కలేకాయలు అంటారు. సో ఇదిగోండి, వీటిని వాక్కాయలు అంటారు. ఈ వాక్కాయల్ని మనం పచ్చడి చేసుకుందాం ఈరోజు రెసిపీ అన్నమాట. ఈ వాక్కాయలు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ సీజన్లో చాలా మంచిది. విటమిన్ బి, సి ఉంటుంది వీటిల్లో. దీన్ని పప్పులో వేసుకుంటారు, లేదంటే పచ్చిమిర్చి అలా కలిపి పచ్చడిలాగా చేసుకుంటారు. కానీ హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. దాని తర్వాత పీచు పదార్థం, పీచు ఉంటుందంట, కడుపు ఉబ్బరాన్ని, అజీర్తిని కూడా తగ్గిస్తుందంట. వీటిని ఏంటంటే మనం మార్కెట్లోంచి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని ఈ కాయని కట్ చేసిన తర్వాత దాంట్లో గింజ ఉంటుంది తెల్లగా, అది తీసేసుకొని రెండు చక్కలుగా కట్ చేసుకుంటాం. అటు ఇటు చాక్తో కట్ చేసుకొని లోపల ఉన్న గింజను తీసేసి బౌల్లో వేసుకుంటున్నాం. ఇదిగోండి కాయలన్నీ ఇలాగా, కానీ పుల్లగా వగరగా ఈ గ్రీన్ కలర్లో దొరుకుతాయి, కొన్ని ఏమో రెడ్ కలర్లో కూడా దొరుకుతాయి. కానీ వాకాయ పప్పు పచ్చడి అంటే నాకు భలే ఇష్టం, చాలా బాగుంటుంది అనమాట. అసలు విటమిన్ బి ఉంటుంది, సి ఉంటుంది, రెండు. ఇంకోటి ఏంటంటే మనకి ఇవి సహజ సిద్ధంగా దొరుకుతాయి. మనకి టూటీ ఫ్రూటీస్, లేదంటే ఈ మనకి విందు భోజనాల్లో లాస్ట్లో చెర్రీలా ఉంటుంది కదా, వీటి నుంచే తయారు చేస్తారట వాటిని కూడా, అంటే న్యాచురల్గా. ఇప్పుడు ఈ వాకాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, వాకాయని అలా కట్ చేస్తాం కదా, కొన్ని మెంతులు వేయించి మనం పొడి చేసుకోవాలి. దానికి వెల్లుల్లిపాయలు, కారము, ఇలాగ నూనె, ఉప్పు తగినంత ఇలాగ దంచుకుంటున్నాను రోట్లో. మెంతులు అవి కొంచెం క్వాంటిటీ పెడుతున్నాను నేను రెసిపీ కో ఈ వీడియో కోసము, అంటే అంత ఎక్కువ తీసుకోలేదు, పప్పులో వేసుకుందాం అన్నట్లుగా తీసుకున్నాం. కానీ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి, ఇంతకుముందు ఒకసారి తిన్నాను, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేద్దాం వీడియోగా అని చెప్పేసి ఇదిగోండి వెల్లు వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో దంచి కచ్చా పచ్చాగా దంచేసి దాంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు మెంతి పొడి, వెల్లుల్లిపాయ పేస్ట్, పేస్ట్ అంటే మరీ పేస్ట్గా కూడా కాదు, కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచుకొని దాంట్లో ఉప్పు, కారం, మనం తీసుకునే క్వాంటిటీ మనకు అర్థమవుతుంది. పసుపు అంటే ఇంచుమించుగా ఇంత కొలత అని కాదు, ఆ కప్పు ఉంది కదా నేను చూపించిన బౌలు, ఆ బౌల్తో ఒక బౌల్ తీసుకున్నాను. దాంతో టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ కారము, తర్వాత సాల్ట్ తగినంత, ఆయిల్ వేసి మనం ఆవకాయ కలుపుతాం కదా యాజ్ it is ఇలా కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే పచ్చిమిర్చి కూడా చేస్తారు. నాకు ఇది ఇష్టం అనిపించింది బాగా.
తర్వాత ఇది మనకి సీజన్లో ఇప్పుడే దొరుకుతుంది కదా, ఇదిగోండి ఆయిల్ వేసి ఇలా కలుపుకోవాలి. తర్వాత మనకి అన్ సీజన్లో తినాలి అనుకున్నప్పుడు ఎలా అంటే దీన్ని ఇలాగా ఉప్పు పసుపు కలిపేసి అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. పప్పులో పెట్టుకోవచ్చు, పచ్చిమిర్చి కలిపి రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు, ఇలాగా ఆవకాయలా కూడా పెట్టుకోవచ్చు. ఇలాగ బాగా కలిసేంత వరకు ఉప్పు పసుపు కారం నూనె అన్నీ కలిసేంత వరకు అలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ నూనె కలుపుకుంటూ ఉండాలన్నమాట. అసలు ఇది కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఎంత మంచి స్మెల్, ఆవకాయ స్మెల్లే అనమాట. అంత బాగుంది అసలు. వెల్లుల్లిపాయలు నూనె ఇవంతా పడేటప్పటికి ఆవకాయ పడితే ఎలా ఉంటుంది మనకి, అలాంటి స్మెల్ అనమాట. ఇది నేను కొంచెమే చేశాను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టే అంత క్వాంటిటీ కాదు కాబట్టి, కానీ బట్ ఒక వన్ వీక్ అలా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెట్టుకో, ఎందుకంటే మనం పచ్చిదే కలుపుతున్నాం కదా. అలానే ఫ్రై చేసుకొని కూడా కలుపుకుంటారు, అదొక ప్రాసెస్, ఇదొక ప్రాసెస్. పచ్చిదే కాబట్టి ఒక వన్ వీక్ వరకు ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంత క్వాంటిటీ కాదు కదా, టూ త్రీ డేస్ వరకు వస్తుంది ఇది. అందుకనే నేను బయటే పెట్టాను. కలుపుతుంటే ఎర్రగా ఎంత బాగుందో, అప్పటికప్పుడు ఆకలేసేస్తుంది మాకు ఆ స్మెల్కి. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, సో అందరూ ఉన్నారని చెప్పేసి కలిపేసుకున్నాం. అలాగా అలా మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటూ ఈ వీడియో తీసుకుంటూ, ఇదిగోండి ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, టేస్ట్ చేస్తున్నారు సాల్ట్ సరిపోయిందా లేదా అని. దీనికి పోపు వేస్తున్నాను నేను, ఫైనల్ టచ్. ఇంకా పోపు వేసి ఇదిగోండి బౌల్లో వేసి ఇలా కలిపేసి పెట్టాను. సో ఆ బౌల్లో పెట్టిన తర్వాత తీసి రిమైనింగ్ ఆ బౌల్లో నుంచి ఇంకో బౌల్లో తీసుకున్న అడుగున కారం ఉప్పు ఉంటుంది కదా, దాన్ని ఎందుకు అలా వదిలేయడం, మనకి ఎంత ఆవకాయ పెట్టుకున్నాక ఎలా తింటాము రైస్ కలుపుకొని అలాగనమాట. అది ఎంత టేస్టీగా ఉంటుందో. సో ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, దాంట్లో రైస్ కలిపేసి అలా ఒక ముద్ద అలా టేస్ట్ చేసాం అనమాట. టేస్ట్ మాత్రం అసలు మామూలుగా లేదు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఇస్తారో టేస్ట్. మీరు కూడా ఒకసారి కలేకాయలు తీసుకొచ్చి ఇలా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, అసలు ఎంత బాగుంటుందో. అన్ సీజన్లో కూడా మనం వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. సో చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.